తొండమానుడి చరిత్ర. ఒకప్పుడు చోళరాజ్యంలో గోపీనాథుడు అనే వైఖాసన బ్రాహ్మణుడు ఉండేవాడు. గొప్ప కృష్ణ భక్తుడు. మోక్షమివ్వమని కృష్ణుని కోరగా కృష్ణుడు శేషాద్రి వెళ్ళి అక్కడ శ్రీనివాసుని పూజించు అని చెప్పాడు. రంగదాసు అనే శూద్రుడు దారిలో కలుసుకున్నాడు. గోపీనాథుడికి సహాయం చేస్తానని మాట ఇచ్చాడు. గోపీనాథుడు రంగదాసుని కలుసుకున్నాడు. తరువాత ఇద్దరూ కొండపైకి వెళ్ళి చీమలు పుట్టలుండి భగవంతుని ప్రతిమను తవ్వారు. గడ్డి పైకప్పుగా ఉన్న మండపములో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దాని చుట్టూ రాతి గోడలను నిర్మించారు. రంగదాసు పువ్వులను తెచ్చి దండలు కట్టి ఇచ్చేవాడు. గోపీనాథుడు పూజించేవాడు. ఒకరోజు రంగదాసు దండలు కడుతూ ఉండగా ఒక గంధర్వుల దంపతుల జంట అటుగా ఆడుకుంటూ వెళ్లడం చూశాడు. అతని మనస్సు వారి మీద లగ్నమయ్యింది. అయ్యో, భగవంతుడి పనులు మాని మనసు కలుషితమయ్యిందని బాధపడి పాత దండలు పూలు పడవేసి తిరిగి స్నానం చేసి కొత్తగా పూలు కోసి తెచ్చి మాలలు కట్టాడు. గుడికి ఆలస్యంగా వెళ్ళాడు. గుడికి ఆలస్యంగా వెళ్ళిన రంగదాసును గోపీనాథుడు పూజకు వేలయ్యిందని మందలించాడు. తను చేసిన పనికి సిగ్గుపడి ఆ గంధర్వుల విషయం ఎవరికీ చెప్పలేదు. అప్పుడు రంగదాసుతో ఒక దివ్యవాణి ఇలా అన్నది: నీ మనసు కలత చెంది ఉన్నది. ఈ స్థితిలో నీవు ఏ మంచి పనులను చేయలేవు. నీవు మళ్ళీ పుట్టు. ఈసారి రాజుగా జన్మించి ప్రాపంచిక సుఖాలను అనుభవించు. అప్పుడు నా కోసం మంచి నివాసమును నిర్మించు, మోక్షం పొందు అని రంగదాసు మరణించి రాజుగా జన్మించాడు. అతడే తొండమాన చక్రవర్తి. అతడు నారాయణవనంలో నివసించి శేషాచలం వెళ్ళి భగవంతుడిని పూజించేవాడు. తరువాత అతను 2 ప్రాకారాలు, 2 గోపురాలతో ఆలయాన్ని నిర్మించాడు. గర్భగృహం, వంటశాల, యాగశాల, ధాన్యాగారం మరియు గోశాలలను నిర్మించాడు. అతడు భగవంతుడికి అనేక ఆభరణాలను చేయించాడు. అనేక ఉత్సవాలను జరిపించాడు. ఒకసారి అనేక శత్రువులు వీరి రాజ్యంపైకి దాడి చేసి వచ్చారు. అప్పుడు రాజు ప్రభువు అయిన దేవుడితో సహాయం చేయమని కోరాడు. దేవుడు తన సొంత శంకు చక్రాలను ఇచ్చాడు. రాజు శత్రువులను ఓడించి తరిమివేశాడు. తరువాత రాజు దేవుని వద్దకు వచ్చి దేవునితో మీరు శంకు చక్రాలను ధరించని రూపంలోనే ఇక్కడ ఉండమని కోరాడు. దేవుడు అందుకు అంగీకరించాడట.